ఈ వర్షానికి కమ్మగా వేడివేడిగా బజ్జీలు రెడీ చేసుకుందామా? మొదట పచ్చిమిర్చిని తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని వాము ఉప్పు సమానంగా తీసుకుని మిక్సీ వేసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిర్చిలోకి ఫిల్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, సోడా ఉప్పు కూడా వేసి శుభ్రంగా పిండి నీళ్లు వేసి కలుపుకోండి. తర్వాత కొద్దిగా వాము కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బయట రెడీ అయ్యేలాగా మనం రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక వీడియోలో చూపిస్తున్న విధంగా మిరపకాయని శనగపిండిలో చక్కగా ముంచి నీట్గా వేసుకొని వాటిని రెండు వైపులా తిప్పి క్రిస్పీగా వేయించుకొని తీసుకుంటే కమ్మగా ఉండే మిరపకాయ బజ్జీ మనకి రెడీ అవుతుంది. మీలో ఎంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టం? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.